సమ్మక్క సారలమ్మ పండుగ జనమంతా కదలి వచ్చె మెండుగా. సమ్మక్క సారలమ్మ పండుగ జనమంతా కదలి వచ్చె మెండుగా. రెండేళ్లకొక్కసారి రెట్టించిన ఉత్సాహం తెలంగాణ ప్రాంతమున దేవతల వైభవం. సమ్మక్క సారలమ్మ అమ్మ సమ్మక్క సారలమ్మ పండుగ జనమంతా కదలి వచ్చె మెండుగా. ఆడపులులుగా మారిన అడవి పువ్వులు ఆత్మాభిమానముతో ఆడపడుచులు. ఆడపులులుగా మారిన అడవి పువ్వులు ఆత్మాభిమానముతో ఆడపడుచులు. సమ్మక్క సారలమ్మ అమ్మ సమ్మక్క సారలమ్మ పండుగ జనమంతా కదలి వచ్చె మెండుగా. రాజునే ఎదిరించిన రమణీమణులు రాజసాన పోరాడిరి వన దేవతలు. రాజునే ఎదిరించిన రమణీమణులు రాజసాన పోరాడిరి వన దేవతలు. సమ్మక్క సారలమ్మ అమ్మ సమ్మక్క సారలమ్మ జాతరా సంతసాల సంబరాల మోతరా. పౌరుషాన్ని చూపించిన పడతులు వీరు ప్రజల కొరకు ప్రాణాలను వీడినారు. పౌరుషాన్ని చూపించిన పడతులు వీరు ప్రజల కొరకు ప్రాణాలను వీడినారు. సమ్మక్క సారలమ్మ అమ్మ సమ్మక్క సారలమ్మ పండుగ జనమంతా కదలి వచ్చె మెండుగా. యుద్ధమును చేసినారు భద్రకాళులు కోరిన వరములనిచ్చే కోమలాంగులు. యుద్ధమును చేసినారు భద్రకాళులు కోరిన వరములనిచ్చే కోమలాంగులు. సమ్మక్క సారలమ్మ అమ్మ సమ్మక్క సారలమ్మ జాతరా సంతసాల సంబరాల మోతరా. సమ్మక్క సారలమ్మ పండుగ జనమంతా కదలి వచ్చె మెండుగా. రెండేళ్లకొక్కసారి రెట్టించిన ఉత్సాహం తెలంగాణ ప్రాంతమున దేవతల వైభవం. సమ్మక్క సారలమ్మ అమ్మ సమ్మక్క సారలమ్మ పండుగ జనమంతా కదలి వచ్చె మెండుగా. సమ్మక్క సారలమ్మ పండుగ జనమంతా కదలి వచ్చె మెండుగా.